మొన్న ఇరాన్ వైపు నుంచి పాకిస్తాన్ వైపుకి మీకు సర్జికల్ స్ట్రైక్స్ అంటే ఎవరూ ఊహించని విధంగా ఇవాళ పాకిస్తాన్ కూడా ఈ విషయంగా మాట్లాడలేని ఒక రకమైన, అంటే చూడండి, గుస్కే మారేంగే అని చెప్పి మనం పదే పదే పాకిస్తాన్కి చెప్తూ ఉంటాం. అంటే పిఓకేలో ఉండే క్యాంపులు, మీకు తీవ్రవాదుల గ్రూప్స్, వాళ్ళ నాయకులు, సో వీళ్ళ ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళను మేము లేపేస్తాము అని చెప్పి మన దేశ ప్రధానమంత్రి కూడా చెప్తూ ఉంటారు. సరిగ్గా ఇవాళ ఇరాన్ మన మిత్రదేశం, వీళ్ళు పాకిస్తాన్ సరిహద్దుల్లోకి వెళ్ళి ఒక భారీ సర్జికల్ స్ట్రైక్ చేసేసి తిరిగి వచ్చారు. ఎవరు? ఇరాన్ యొక్క మిలిటరీ ఫోర్సెస్. సో దీని విషయంగా ఇప్పుడు మీరు పాకిస్తాన్ని అడిగారనుకోండి, అబ్బే అలాంటివి ఏం జరగలేదంటే జరిగింది అంటే ఇప్పుడు చూడండి, పాకిస్తాన్ అంటే ఒక న్యూక్లియర్ పవర్, అంటే మీకు ఇస్లామిక్ దేశాలలో అణుశక్తి అంటే అణు అస్త్రాలు కలిగిన ఏకైక దేశము పాకిస్తాన్. మరి అంత ఒక పవర్ఫుల్ కంట్రీ మీద ఇరాన్ ఇలాగా అంటే వాళ్ళకి తోచినప్పుడల్లా కూడా ఇలా సర్జికల్ స్ట్రైక్స్ చేయడం ఏమిటి అని చెప్పి ప్రపంచం మాట్లాడుతుంది. సో ఇప్పుడు మీరు అడగొచ్చు, ఇరాన్ వాడు ఎందుకండి పదే పదే ఇలా చేస్తున్నాడు అంటే, మీరు ఒక్కసారి ఇరాన్ యొక్క మూడుని గమనించాలండి. అంటే ఇజ్రాయెల్కి హమాస్ మధ్య జరుగుతున్న యుద్ధములో మాకు ఎటువంటి సంబంధము లేదు అని చెప్పే ఇరాన్ వీళ్ళు వాళ్ళ ప్రాక్సీస్ని వాడుతున్నారు. అది మాకు హూదీస్ అనండి, లేదా హిజ్బుల్లా అనండి, లేదా హమాస్ అనండి, వీళ్ళందరూ కూడా ఇరాన్ యొక్క ప్రాక్సీస్. వీళ్ళు వాడుతున్న ఆయుధాలన్నీ కూడా ఇరాన్ వాళ్ళు ఇచ్చినవే. కానీ ఇరాన్ పదే పదే ఏమంటుంది, ఈ యుద్ధానికి మాకు ఎటువంటి సంబంధం లేదు, ఒకవేళ అలాంటి అజంప్షన్లు ఏ అమెరికానో ఇజ్రాయెలో మా మీద దాడులు చేస్తే మేము వాళ్ళని విడిచిపెట్టాము అని చెప్పి చాలా చాలా కోపంగా వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ ఈరాన్ని మీరు గమనించారనుకోండి, వీళ్ళు భారత్ యొక్క మిత్రదేశం. అంటే మీకు 1 మంత్ క్రితము మీకు ఇలాగే ఇరాన్ పాకిస్తాన్ మీద దాడులు చేసింది. దాడులు చేసినప్పుడు మీకు మన ఎస్ జయశంకర్ గారు కరెక్ట్గా ఈరాన్లో ఉన్నారు. ఈ చాబహార్ పోర్టుకి సంబంధించిన 10 ఏళ్ల కాంట్రాక్ట్, దీని మీద ఈయన సంతకాలు పెడుతున్నాడు. సేమ్ డే ఇరాన్ వాళ్ళు మీకు పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉండే ఒక తీవ్రవాద గ్రూప్, వీళ్ళెవరు, జైష్ అల్ అదిల్ అంటారు. ఈ గ్రూప్ మీద మన రా ఏజెంట్లు ఎప్పటి నుంచో సర్వీలెన్స్ పెట్టారండి. అంటే మనము వీళ్ళ మీద దృష్టి పెట్టడానికి అతి ముఖ్యమైన కారణం ఏంటి, కుల్భూషణ్ జాదవ్ అంటే పూర్వ ఇండియన్ నేవీ ఆఫీసర్, ఈయనను ఈ జైష్ అల్ అదిల్ అనబడే ఈ తీవ్రవాద గ్రూప్ కిడ్నాప్ చేసి పాకిస్తాన్కి అప్పచెప్పారు. ఎప్పుడు చేశారు? 2016. 2017 ఏప్రిల్ నాటికి పాకిస్తాన్ కోర్టు ఇతనికి మరణశిక్ష విధించింది. ఇమీడియట్గా మనం ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ సో వీళ్ళని అప్రోచ్ అయ్యాం, ఏమండి ఎటువంటి ఆధారాలు లేకుండా ఇతను ఒక రా ఏజెంట్ అంటున్నారు, భారత్ యొక్క స్పై అంటున్నారు, దీనికి ఎటువంటి ఆధారాలు లేవు, ఇప్పుడు ఇతనికి మరణ శిక్ష అంటే చాలా తప్పు కదా, పాకిస్తాన్ చేస్తున్నది చాలా పెద్ద బ్లండర్ అని చెప్పి మనము కూడా మన వాయిస్ని అక్కడ రైజ్ చేసాం. ఇమీడియట్గా మీకు ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ కూడా ఆపేయండి, ఈ డెత్ సెంటెన్స్ అనేది కరెక్ట్ కాదు, మళ్ళీ మీరు ఇన్వెస్టిగేషన్ చెయ్యండి అని చెప్పి పాకిస్తాన్ ప్రభుత్వానికి కూడా చెప్పింది. సో ఇవాళ వరకు మీకు కుల్భూషణ్ జాదవ్ గారు ప్రాణాలతోనే ఉన్నారు. కానీ ఇక్కడ ఈ గ్రూప్ చూడండి, ఒక తీవ్రవాద గ్రూప్, పలానా వ్యక్తి తీవ్రవాది, భారత్కు సంబంధించిన రా ఏజెంట్, ఒక స్పై అని చెప్పి ఇతన్ని కిడ్నాప్ చేసి పాకిస్తాన్ ప్రభుత్వానికి అప్పచెప్పారనుకోండి, పాకిస్తాన్ గవర్నమెంట్కి తీవ్రవాదుల మధ్య ఉండే ఈ సత్సంబంధాలను మీరు చూడండి, ఈ రిలేషన్షిప్ని చూడండి. సో ఇక్కడే భారత్ ఈ పర్టికులర్ గ్రూప్ మీద మనము దృష్టి పెట్టాం. నువ్వు ఎవడివిరా అంటే సిస్టాన్ బలూచిస్తాన్ అంటారండి. సిస్టాన్ బలూచిస్తాన్ దగ్గర ఈ గ్రూప్ ఆపరేట్ చేస్తూ ఉంటుంది. ఈ సిస్టాన్ బలూచిస్తాన్ ఎక్కడా? ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్. సో ఇక్కడ ఈ సరిహద్దు ప్రాంతాల్లో ఆపరేట్ చేసే ఒక గ్రూప్. సో మొన్నటికి మొన్న ఇరాన్ వాళ్ళు ఏం చేశారు, చాలా పెద్ద లెవెల్లో ఈ పాకిస్తాన్ సరిహద్దులో సర్జికల్ స్ట్రైక్స్ చేశారు. ఎందుకు చేశారు అంటే డిసెంబర్ నెల మీరు గమనించాలి. డిసెంబర్ నెల మీకు ఈ పాకిస్తాన్కి సంబంధించిన తీవ్రవాద సంస్థ వీళ్ళు ఈరాన్లో ఒక పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి 11 మంది ఈరాన్ మిలిటరీ పర్సనల్ని వీళ్ళు హతం చేశారు. సో దానికి ప్రతీకారం తీసుకోవాలి కాబట్టి ఈరాన్ ఏం చేసింది, పాకిస్తాన్ మీద ఒక చాలా పెద్ద లెవెల్లో సర్జికల్ స్ట్రైక్ చేశారు. ఇది మీకు వార్తాపత్రికల్లో వచ్చే కథనం. కానీ అసలు విషయాన్ని మీరు చూశారనుకోండి, పాకిస్తాన్ ఇవాళ అమెరికా యొక్క ప్రాక్సీ లాగా పనిచేస్తుంది. అంటే అమెరికా వాడి దగ్గర డబ్బు తీసుకోవడము, తీసుకొని ఈ పాకిస్తాన్ ఆర్మీ ఈరాన్ సరిహద్దుల్లో దాడులు చేయడం, ఇది వీళ్ళు ఇవాళ వరకు ఎలాగా ఒక తీవ్రవాద సంస్థను వాడి, అంటే యుఎస్ఎస్ఆర్ విషయములో మీకు అమెరికా పాకిస్తాన్ ఎలాగైతే ఆపరేట్ చేశారో ఇవాళ ఈరాన్ విషయములో కూడా పాకిస్తాన్ అమెరికా సరిగ్గా ఇలాంటి ఒక స్ట్రాటజీనే, ఈ తీవ్రవాదులకు డబ్బు ఇవ్వు, వాళ్ళ ద్వారా ఈరాన్లో దాడులు చెయ్యి, సర్జికల్ స్ట్రైక్స్ నువ్వు చెయ్యి అంటే ఒక పోలీస్ స్టేషన్ మీద వీళ్ళు దాడులు చేశారు. అంటే మీకు 20 ఏళ్ల క్రితం ఆ బుద్ధి ఉంది చూసారా, ఇవాళ కూడా అమెరికా పాకిస్తాన్ అలాగే ఆలోచిస్తున్నారు. కానీ మీరు ఈరాన్ని గమనించారనుకోండి, ముందులా వాళ్ళు లేరండి, పాకిస్తాన్ మీద విరుచుకు పడుతున్నారు. మన మిత్రదేశము పాకిస్తాన్ మీద ఇంతలా దాడులు చేయడంతో ఇదంతా కూడా భారతే చేయిస్తుంది, లేకపోతే వాళ్ళ ఫారిన్ మినిస్టర్ జైశంకర్ గారు ఈరాన్లో ఉన్నప్పుడు సేమ్ డే ఇరాన్ పాకిస్తాన్ మీద ఇంతలాగా దాడులు ఎందుకు చేస్తుంది అని చెప్పి పాకిస్తాన్ వాడు కూడా మాట్లాడుతున్నాడు. మరి ఈరాన్ని ఎదిరించే స్ట్రెంగ్త్ పాకిస్తాన్కి ఉందా అంటే జీరో అండి. ఇప్పుడు ఉన్న పాకిస్తాన్ అణువస్త్రాలు ఉన్నాయి, ఇవి పెట్టుకొని నువ్వు ఏం చేయగలవు? ఈరోజు ఇరాన్ యొక్క పొజిషన్ని మీరు గమనించారనుకోండి, ఆల్రెడీ వాళ్ళ దగ్గర అణువస్త్రాలు ఉన్నాయి. అంటే రష్యా వాళ్ళ సపోర్ట్ ఈరాన్కి ఎంతలాగా ఉంది అంటే ఇవాళ ఈరాన్ని ఎదిరించడానికి ఏ దేశము కూడా ముందుకు రాదు. ఒక షియా ముస్లిమ్స్ నివసించే ఒక దేశము, పాకిస్తాన్లో ఉండే తీవ్రవాద సంస్థలంతా కూడా సున్నీ ముస్లిమ్స్ జాతికి చెందిన వాళ్ళు. కాబట్టి ఈ శత్రుత్వము అనేది ఇలా కొనసాగుతూనే ఉంటుంది. కానీ ఈరాన్ ప్రస్తుతము ఉండే మూడులో ఈ పాకిస్తాన్ను ఈ జైష్ అల్ అదిల్ అనబడే ఈ గ్రూప్ని వీళ్ళు విడిచిపెట్టడం లేదు. సో ఇవాళ మనం ఏం మాట్లాడుతున్నాము, కుల్భూషణ్ జాదవ్ను వీళ్ళు కిడ్నాప్ చేశారు కదా, అతనికి మరణశిక్ష అని పాకిస్తాన్ అన్నారు కదా, భారత్ యొక్క ప్రతీకారం ఇది. ఈరాన్ వైపు నుంచి అంటే మన మిత్రదేశము భారత్ వైపు నుంచి పాకిస్తాన్ మీద ఒక ప్రతీకారము తీర్చుకుంటున్నారు. On behalf of India Iran is attacking Pakistan అని చెప్పి ఇవాళ కథనాలు వస్తున్నాయి. పాకిస్తాన్ ఎక్కడా కూడా ఈ విషయాల గురించి మాట్లాడడం లేదు, వాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు. కానీ పాకిస్తాన్ సరిహద్దుల్లో 100% ఇలాంటి సర్జికల్ స్ట్రైక్స్ వరస పెట్టి గత 2 నెలల నుంచి జరుగుతూనే ఉన్నాయి. ఈరాన్ని ఎదిరించే ధైర్యము అనేది పాకిస్తాన్కి లేనే లేదు. ఇంకా చెప్పాలంటే ఒక కథనము ఏంటంటే పాకిస్తాన్ డిప్లొమేట్స్ నుంచి మినిస్టర్స్ వరకు అందరూ కూడా మీకు ఈరాన్ యొక్క నాయకులు పాకిస్తాన్ వస్తారు, ఒక కాంప్రమైజ్ ఉంటుంది అని చెప్పి వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకు? ఈరాన్కి కోపము వస్తే ఏం జరుగుతుందో ఇవాళ పాకిస్తాన్ క్లియర్గా అర్థం చేసుకుంది. ఇలా మీరు చూసారనుకోండి, ఈరాన్, రష్యా, భారత్, సో వీళ్ళు ఇవాళ కలిసి మెలిసి పాకిస్తాన్ మీద దాడులు చేస్తున్నారు అనేది 100% మనము చెప్పవచ్చు. సో కుల్భూషణ్ జాదవ్ని వాళ్ళు కిడ్నాప్ చేశారు, దాని ప్రతీకారమే ఇవంతా కూడా అని చెప్పి భారతీయులుగా మనము చెప్పుకోవచ్చు. కానీ మీకు అక్కడ ఈరాన్ సరిహద్దుల్లో ఈ తీవ్రవాదులు, వీళ్లను ఈరాన్ విడిచిపెట్టదు. తీవ్రవాదము ఎక్కడైనా కూడా జీరో టాలరెన్స్ అనేది మన యొక్క ఫారిన్ పాలసీ. ఇదే వైఖరి ఇవాళ ఈరాన్ కూడా ఫాలో అవుతుందని చెప్పి మీకు ఎన్నో కథనాలు వస్తున్నాయి. మరి ఈరాన్ పాకిస్తాన్ మీద ఇంత బీభత్సమైన సర్జికల్ స్ట్రైక్స్ చేయడాన్ని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.